Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం మీ దేరంగుల కృష్ణయ్య. ఒకరు తిట్టుడు కిట్టుడు, ఇంకొకరు రవి బీటెక్ రవి రగిలిపోయే మాటలు అనే అంశం పులివెందుల్లో ఇది హాట్ టాపిక్గా మారింది. ఒకరు ప్రధాన స్నేహితుడు, అటువంటి ఇటువంటి స్నేహితుడు కాదు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి స్నేహితుడు అయినటువంటి దంతులూరి కృష్ణ. దంతులూరి కృష్ణ ఏదో సోషల్ మీడియాలో ఓ ఫేస్బుక్లో ఓ లేఖ రాశాడు అంట. ఆ లేఖపై పులివెందుల్లో ఎక్కడ చూసినా ఇదే చర్చ జరుగుతూ ఉంది. ఏం లేఖ రాశాడు అంటే, ఏం వ్యాపారాలు లేకుండా ఈ లిక్కర్ కేసు ఏందిరా నాయన, ఈ లిక్కర్ కేసు అంశంగా చెడ్డ పేరు తీసుకొచ్చారు, జగన్ను తప్పుదో పట్టించారు, నాశనం చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు మనం ఏ విధంగా రాజకీయాన్ని శాసించాం, ఇప్పుడు ఏ విధంగా రాజకీయాన్ని మనం వెనక్కు తీసుకెళ్తూ ఉన్నాం అని ఆవేదనతో ఆక్రోశంతో ఆయన ఒక లేఖ రాసినట్లు సోషల్ మీడియాలో ఆ తర్వాత ఫేస్బుక్లో ఇది హల్చల్ రాజకీయం చేస్తూ ఉంది. ప్రధాన అనుచరుడు, ఒక పక్క అనుచరుడు, మరొక పక్క ప్రాణ స్నేహితుడు దంతులూరి కృష్ణ. దంతులూరి కృష్ణకు ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డికి మంచి స్నేహ సంబంధాలు ఉన్నాయి. దంతులూరి కృష్ణ ఇంటిలోనే ఇంటి పైనే ఎవరు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా సరే సాయంత్రం పూట ఆ తర్వాత ఏదైనా సమయంలో పైన స్నేహితులు చర్చించి స్నేహితులతో చర్చించాలి అంటే పక్కనే ఉన్నటువంటి దంతులూరి కృష్ణ ఇంటిపైనే చర్చించేవాడు. ఏదైనా స్నేహితులతో బాగా మాట్లాడాలి అంటే, చోటా నాయకులతో ఏదైనా సంప్రదింపులు జరపాలి అంటే దంతులూరి కృష్ణ ఇంటిపైనే మాట్లాడేవాడు. ఆ విధంగా ఇద్దరి స్నేహాలు కొనసాగేవి. చిన్ననాటి స్నేహితులు ఇరువురు, చాలా దగ్గర సంబంధాలు జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయి. ఒకనొక కేసులో కూడా దంతులూరి కృష్ణ ఉన్నట్లు ఆరోపణలు కూడా ఎదుర్కొనే పరిస్థితులు ఉన్నాయి. ఇది అసెంబ్లీలో రచ్చరచ్చ సంఘటన జరిగిన విషయం మీకు తెలిసిందే. ఈ విధమైన స్నేహ సంబంధాలు ఉన్నాయి. అయినా దంతులూరి కృష్ణ ఎందుకు ఎటువంటి ఆవేశానికి దారి తీశాడో తెలియదు. కానీ ఇటీవల కాలంలో అదే నిన్న ఫేస్బుక్లో పెట్టినటువంటి హల్చల్ లేక ఇప్పుడు పులివెందుల్లో పెద్ద చర్చాంశనీయం అయ్యింది. అటు తర్వాత బీటెక్ రవి బీటెక్ రవి ఎవరు అంటే పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జి, జగన్మోహన్ రెడ్డికి ప్రత్యర్థి. ఆయనకు పోటీగా నిలబడే వచ్చే ఎన్నికల్లో అసెంబ్లీ తరపున రచ్చరచ్చ చేసే ఎన్నికలు జరగబోయే పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో బీటెక్ రవి కార్యకర్తలకు, వైకాపా కార్యకర్తలకు, నాయకులు నాయకులకు వాళ్ళ మదిలో రెచ్చిపోయే రగిలిపోయే మాటలను మాట్లాడారు. అవి ఏమిటి అంటే అన్నబాటలోనే తమ్ముడు కూడా వెళ్తాడు అంట. అంటే జగన్మోహన్ రెడ్డి తొందరలోనే లిక్కర్ కేసులో జైలుకు వెళ్తాడు అంట. అటు తర్వాత వివేకానంద రెడ్డి హత్య కేసు విషయంగా ఎంపీ అవినాష్ రెడ్డి జైలుకు వెళ్తాడు అంట. ఈ విధమైన సంఘటనలు, ఈ విధమైన మాటలను బీటెక్ రవి మాట్లాడాడు. ఇది వైకాపా నేతల్లో, కార్యకర్తల్లో రగిలిపోయే రగిలిపోయే మాటలు అనుకోవచ్చు. ఈ విధమైన రచ్చరచ్చ రాజకీయం పులివెందుల్లో జరుగుతుంది. ఒకవైపు ప్రధాన అనుచరుడు తమ తమ వైఎస్ బంధువులను, ఆ తర్వాత వైఎస్ సంబంధించిన నాయకులను ఒక పక్క తిట్టిపో తిట్టిపోస్తూ ఉన్నాడు ఈ కిట్టుడు, అదే దంతులూరి కృష్ణ. మరొక వైపు రగిలిపోయే మాటలను ప్రత్యర్థి అయినటువంటి బీటెక్ రవి మాట్లాడుతూ ఉన్నాడు అన్నదే నా ఈ చిన్న సారాంశం.